నడిరోడ్డుపై మద్యం సేవిస్తూ సిగరెట్టు తాగుతూ యువతి యువకుడు హల్చల్. మద్యం మత్తులో యువత చేసే వీరంగం ఎక్కువైపోతుంది. పగలు రాత్రి తేడా లేకుండా బహిరంగ ప్రదేశాల్లో మితిమీరి ప్రవర్తిస్తున్నారు. రోడ్డుపైనే మద్యం సేవిస్తూ ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లోని నాగోల్లో ఓ యువతి మద్యం మత్తులో హల్చల్ చేసింది. హైదరాబాద్ నాగోల్ డివిజన్లోని ఫతుల్లాగూడ సమీపంలో శుక్రవారం ఉదయమే 6 గంటలకు ఓ యువతి యువకుడు కారులో వచ్చి నడి రోడ్డుపై మద్యం సేవిస్తూ కనిపించారు. రోడ్డుపై మద్యం సేవిస్తూ సిగరెట్ తాగుతూ అక్కడికి వచ్చే వాకర్స్ను ఇబ్బంది కలిగించారు.
తందాలు చేసినప్పుడు ఏం లేదా? నువ్వు తాగి తందాలు చేసినప్పుడు లేదా?
You cannot say this. You cannot say this, by the way.
నువ్వు రోడ్డు మీద ఆగు, నువ్వు రోడ్డు మీద ఆగు, నువ్వు రోడ్డు మీద ఆగు.
Yeah.
నీకు నీ వయసుకు ఉండాలా సిగ్గు?
చూడు ఎట్లా మాట్లాడుతుంది.
బహిరంగ ప్రదేశాల్లో ఇలా చేయడం సరికాదని వాకింగ్కి వచ్చిన సీనియర్ సిటిజన్స్ చెప్పినా కూడా వినకుండా మద్యం మత్తులో యువతి ఎదురు తిరిగింది. ఆమె రెచ్చిపోతూ ఉంటే యువకుడు ఆమెకు సహకరించాడు. మార్నింగ్ వాకర్స్ పై బూతులతో రెచ్చిపోయారు.
ఏయ్ ఏయ్ ఏయ్,
You better stop that recording.
no, I won't, I won't, I won't,
You're gonna hit, get very hit. Okay? Do you think you don't drink?
no.
పోలీసులకు ఫోన్ చేసేందుకు కొందరు ప్రయత్నించగా అడ్డుకొని దుర్భాషలాడారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకునే లోపే యువతి యువకుడు అక్కడి నుంచి పారిపోయారు. ఈ వ్యవహారం అంతటినీ కూడా కొందరు ఫోన్లో చిత్రీకరించి ఈ ఘటనను సోషల్ మీడియాలో వైరల్ చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోగానే వాకర్స్ విషయాన్ని వివరించి ఇదే యువతి యువకుడు తరచుగా ఈ ప్రాంతానికి వచ్చి అతివేగంగా కారు నడుపుతూ బీరు తాగుతూ బీరు సీసాలు రోడ్డు మీద విసిరేసేవారని వారు తీసినటువంటి వీడియోలను పోలీసులకు పంపించారు. ఫిర్జాదీగూడకు చెందిన అలెక్సా బోడిచెర్ల తర్నాకు చెందిన యువతి అని, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లని పోలీసులు గుర్తించారు. ఈ ఘటనపై నాగోల్ పోలీసులు కేసు నమోదు చేసి వారిద్దరిని అరెస్ట్ చేశారు.
Coke and rather than a half.
You are wasting your time.
But still
Please go. You all
we are not, you are spoiling the not here, no, you can go that side,
మీరు వెళ్ళండి అమ్మా, పడేసి మీరు వెళ్ళిపోండి.
Fine, that's what we said.
no. Why you are?
Stop, stop
No, I won't stop, I
Don't agree.
stop doing
won't stop, no.
This is not correct.
Excuse me.
He's stammering.
All right.
No, you
You seriously think it's gonna help? You really think it's gonna help? We didn't do anything to you.
In fact, to say we are trying to protect you.
Are you exactly I'm saying.
We are trying to protect you.
Protect from who?
This is not a time.
अच्छा ठीक है तो
This is not a place.
Protect from who? Do explain, and I really agree to that.
This is not a right place, brother. Do you know that? Are you realizing this is not a right place?
Again, I'm trying to explain.
అరే వీడికి ఉందిరా నా చేతి.
No.
This is not at all correct. Hello.
Ari, you better stop it.
Girl.
You better stop it.
No, I won't, I won't.
Ari,
ఒక కట్ట తీసుకోండి ఒకటి. బ్రదర్, ఒక కట్టే ఉన్నదా?
ఉంటాయి, ఎవరికి ఉంటాయి చూపిస్తా.
Ari, are you insane? Are you really insane? Are you really insane?
Yeah, we can see who are insane.
हम कुछ किया क्या?
We can see, we can clearly see who is insane.
किया क्या? What did we do?
Well, we can also record it by the way, okay?
Record, do it, do it, do
Yeah,
Yeah, let's
it,
there's no
do.
do
problem in doing that.
Yeah, let's do.
do it.
We
What did we do?
You are doing a great thing, right?
really didn't ask you to stop and,
Please record,
No, what did we do? What did we do?
give a lecture
please
What
to us, okay?
record.
did No, what did we do?
మరి రోజు పొద్దున వాకింగ్ చేస్తాం కదా, రావాలి మీరు కూడా.
No, what did we do?
Okay.
Yeah, please tell us
ఈ తమాషా కాదు, రోజు
Please, come on and just be, I don't know, as in a pain.
what did we do? Please tell us what did we do? Did we disturb you?
కాదమ్మా, Disturb కాదు,
Did we disturb you?
This the place to drink.
Did we disturb you?
Disturb అయ్యేది,
This the place to drink.
No.
Disturb అయ్యేది.
This the place drink.
Do you have a designation to this place?
Yes, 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 it is,
Yeah.
Do we
it is.
Arey, bolo, bolo.
have a, I don't know. I don't see a plate.
Kahan, please show us, show us, show us where is the place.
Where it is?
Show us where is the place.
Which is at all?
No, show us where is the place.
Okay, will show.
No, show us where is the place.
Yeah, actually do that.
అమ్మా, వీడు నా చేతిలో దొరుకుతారా?
You can't.
వీడు గట్టిగా ఉంటుందా?
It's all right, yeah.
వీడు గట్టిగా ఉంటాడు. వాళ్ళ కుక్కలా ఉన్నాడు, వాళ్ళ కుక్కలా ఉన్నాడు.
All right, guys, just go on with your life.
సిగ్గుండాలా నీకు?
Maybe.
నీ గుద్దాకి నీకు ఏమైనా సిగ్గుండాలా?
నీకుండాలా, నీకుండాలి. సిగ్గుండే వాళ్ళకి పని చేయరు.
ఏంది?
సిగ్గుండే వాళ్ళు కొద్దిగా మైండ్ ఉండే
నువ్వు తాగి
Excuse me.
వాళ్ళకి పని చేయరు. మైండ్
తందాలు చేసినప్పుడు ఏం లేదా?
No, no,
ఉండే పని చేయరు.
నువ్వు తాగి తందాలు చేసినప్పుడు లేదా?
no, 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 no. You cannot say this.
ఈ పని చేయరు, ఆ పని
You cannot say this, by the
నువ్వు
మైండ్ ఉండే వాళ్ళకి
way.
రోడ్డు మీద తాగుతావు, నువ్వు రోడ్డు మీద తాగుతావు, నువ్వు రోడ్డు మీద తాగుతావు.
పని చేయరు. Sir, 1 minute sir, please.
Yeah.
నీకు నీ వయసుకు ఉండాలా సిగ్గు?
అదే అదే ఉండాలా, అదే ఉండాలా, అదే ఉండాలా.
చూడు ఎట్లా మాట్లాడుతుంది.
అదే ఎట్లా మాట్లాడుతుంది? తాగింది, తాగి తాగి ఇంతకుముందు చూసినా నేను.
తాగింది, ఇద్దరు చేతుల బాటిల్స్ ఉన్నాయి. అదే అన్నాము, ఏడ తాగుతారు మీరు అంటే నువ్వు తాగలేదా?
అరే వేసి ఫోటోలు తీసి వాడు
Really, did we ever came across between you guys?
అరే నువ్వు లోపలికి వెళ్ళవా, నువ్వు లోపలికి వెళ్ళి ఇంటికి తీసుకెళ్ళు.
Answer me this.
ఏంది?
Did we ask any question to you all? No. Ask anyone else.
ఆవురా.
ఏయ్!
ఏయ్ ఏయ్ ఏయ్,
You better stop. You better stop that recording.
no, I won't, I won't, I won't.
You're gonna hit, get very hit. Okay? Do you think you don't drink? Do you think you don't?
No, no, no,
No.
No, no, no,
no.
So just because you don't, you're gonna drink.
no, no, no. Arey yaar,
అరే ఇది చూతియా ఎవరు చూడతాది?
చూపిస్తా, ఎవరు చూతి అనే చూపిస్తా, స్టేషన్లో చూపిస్తా. ఉంది, రికార్డింగ్ చేసిన.
guys will be agree to it because we have a, I don't know, half life.
నా వస్తారా అని.
Guys, really.
రండి, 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 రండి.
Wrong way.
This wrong way, this way, this way, this way you have to go.
Wrong way. Okay. I will ask her to do it. Please go on with your life. Thank you.
సరిపోతుంది సార్, మీరు వీడియో చేశారు
అమ్మ బాబులు
We were just parked here. Why do you want to do much so much? We parked here, right?
బాగా తాగి కానీ చెప్పేటప్పుడు చెప్పినప్పుడు అంతే.
We were not moving from here. We parked at the stage.
బాగా తాగున్నారు ఎందుకు
Again, you capturing all that is not going to help no one.
చెప్తే వినట్లేదు. తీసిరిగా అంటున్నాను.
ఇమ్మీడియట్గా మన కంట్రోల్ room
Drunk and drive. Acha.
Sir. ఇప్పుడు అందరు చూస్తూ పోతున్నారు సార్, ఎవరు పట్టించుకోవట్లేరు. అప్పటి నుంచి నేను చూస్తున్నాను, 1 అవర్ నుంచి చూస్తున్నాను నేను, అందరు వెళ్ళిపోతున్నారు.
Oh, wow, someone realized.
సార్ night time అంటే ఎవరో కూర్చొని తాగుతారు,
Thank you.
అరే 6 గంటలకే సార్ ఒక అమ్మాయి, అరే అందరు వెళ్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేరు.
పోనీ అప్పుడు అనుకోవచ్చు. మార్నింగ్ అందరు వాకింగ్ చేస్తారు, వేరే పిల్లలు చెడిపోతారు.
నా దగ్గర ఇందాక photo
Oh, mister, so many misters that you came, no? Please go your way.
Thank
I'm telling you very, very, very nicely. Okay, one second, one second, one second, one second.
Morning time కొంచెం పద్ధతి లేదు, పాలు లేదు.
Hold on, hold on. I'll let you.
ఇది సార్. మీరు కూడా ఇట్లా ఇదే problem sir, ఇట్లా మీరు చూసుకుంటూ వెళ్తున్నారు మీరు.
Everybody, sir, ఏం చేయాలి సార్ నేను?
Sir, did we interrupt you?
sir, sir ఏమన్నా ఇష్టమా sir?
Sir, did we interrupt you?
Public place కదా సార్, ఏం మేము పార్టీగా ఉన్నాం sir.
Sir, we understand that. You are a public.
Sir Public ప్లేస్లో ఎన్ని అవుతున్నాయి
Me too, I am a public.
Have you seen this?
Sir? ఎన్ని అవుతున్నాయి సార్?
So ठीक है, take care.
పొద్దున్న
I'm a public
మీరు చెప్పండి సార్, మీరు
అవన్నీ వదిలేసారు.
too.
This is our culture, this is our culture.
చెప్పండి సార్, ఎన్ని అవుతున్నాయి చెప్పండి. Culture ఇదా సార్? మీరు ప్రతి ఒక్కరు రికార్డ్ చేయడం అది కల్చరా?
Sir, we are fully covered, and this is what I mean, really.
అది మీరు ఆపండి అని చెప్పండి.
ఇది మంచిదేనా?
Like I said, if I wanted to hide this, I would have.
ఇది మంచిదేనా?
Okay, I would have actually poured this into a Coke bottle, and you would have really never assumed that I was drinking at all.
ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు చూడండి, ఒక్క నిమిషం. ప్రతి ఒక్కరు ఉన్నారు. వెళ్ళమనండి, వెళ్ళమనండి, వెళ్ళమనండి.
Just because I was holding a drink bottle, and you really assumed that we are actually drunk.
వెళ్తామమ్మా, మేము ఇక్కడ ఉండేటానికి రాలేదు.
50 మంది ఉన్నారు ఇక్కడ.
మేము ఇక్కడ ఉండేటానికి రాలేదు.
మీరు ఎందుకున్నారు?
మేము రెగ్యులర్గా వాకింగ్ చేస్తాం, కానీ ఇట్లాంటిది ఎప్పుడు చూడలేదు. This is not
ఎప్పుడు చూడలేదా?
Maybe.
our culture,
ఎప్పుడు చూడలేదా?
Maybe.
ఎప్పుడు చూడలేదు.
మీరు
ఈ
Okay.
రానప్పుడు ఉన్నారేమో, మీరు రానప్పుడు
టైంలో ఇదేమైనా అమ్మా
You are
ఉన్నారేమో.
అమ్మా ఒకటి చెప్తున్నా, నమస్తే.
one.
చాలా ఎడ్యుకేట్ చదువుకున్న వాళ్ళు మీరు, మీరు
We are.
మీరు కూడా చదువుకున్నాలే
చాలా నెక్స్ట్ లెవెల్.
We are actually.
కదా సార్, మీరు చదువుకున్నారు కదా సార్.
అందుకొరకే అమ్మా, అదే మా పిల్లలు అయిన ఉంటే అదే అమ్మ, అదే చెప్తున్నా, let me finish.
మరి వాళ్ళకి చెప్పండి సార్. మరి అంత చదువుకున్నారు ఎందుకు పిక్చర్ ఎందుకు తీసుకుంటున్నారు?
అదే మా పిల్లలైన ఉంటే అమ్మా నేను చెప్తున్నా, అదే
వీడియోస్ ఎందుకు చేస్తున్నారు? వీడియో మీ పిల్లలు కూడా వీడియో చేస్తే బాగుంటుందా?
నా పిల్లలు ఇలా చేస్తే చెప్పుకొని తన పబ్లిక్లో.
మరి అందుకే చెప్తున్నా నేను కూడా.
నా పిల్లలు కానీ ఇలా చేస్తే, yes, your father is next.
Well, my father believes me. My father believes in me.
Yes, very good, I appreciate.
Thank you.
I namaskar.
Now, my father really believes in me.
Please call your father. I say congrats.
Unlike you all, like I said, just because I have a bottle in my hand doesn't mean I am a
I say, I told you, no, I don't know your name. My name is Ratnaka. I am ex. Hello, dear, let me finish.
Bro, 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 please gone.
drunkard fellow. That is all.
You do your duty. Go ahead.
Like I said,
अरे आप जाओ
You go ahead.
go
ना, आप
You
on with your
जाओ.
go ahead.
lives. Who asked you to stop?
Look, who is asking to stop?
Go on with your lives.
Go,
Go on with your topics and
We are talking, we are
go, go.
all that.
talking, we
Okay, all
It's not your
are
right.
property. You go ahead.
talking, we are talking.
You go ahead.
All right.
We are आपको करना है, आपको करना है करो, आपको करना है करो.
Get out from here. What are you talking? Yes. What do you think of yourself? What do you think of yourself? And you don't have minimum respect to your
I cannot.
किसको धमका रहे आप?
parents and your elders.
हाँ?
Sir.
Get out from.